హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు బెండకాయ ఫ్రై చేసి చూపిస్తాను. బెండకాయ ఏపుడండి. ఇదిగో చూడండి, బెండకాయలు నేను శుభ్రంగా కడుక్కుని ముక్కలుగా కట్ చేసుకుని కొంచెం ఎండబెట్టుకున్నానండి. ఇవి మనం సాయంత్రం చేసుకుంటే పొద్దున్నే ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. పొద్దున్న చేసుకోవాలంటే సాయంత్రం అట్లా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలండి. అలాగైతే మనకి జిగురు ఉండదు. చూడండి, ఇప్పుడు జిగురు లేకుండా ఉంటుంది. ఉల్లిపాయ ముక్కలండి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కరివేపాకు, ఎండుమిరకాయలండి ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను. ఎండుమిరకాయలు కొన్ని ఎక్కువ తీసుకోవాలి. వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు, చిటికెడు పసుపు, సాల్ట్, కారం. ఇంకొన్ని పొయ్యి మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ వీటెక్కాక పోపు వేసుకుందాము. ఆయిల్ వీటెక్కిందండి. ఇందులో జీలకర్ర, ఆవాలు, మినపగుళ్ళు వేసుకుందాం ఫస్ట్. అవి కొంచెం వేగనీయండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసుకుందాము. వెల్లుల్లిపాయలు కూడా కొంచెం వేగినాయండి. ఇప్పుడు ఇందులో ఎండుమిరకాయలు వేసుకుందాము. ఇవి బాగా ఎగనివ్వాలి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ బెండకాయ ముక్కలు వేసుకుందాము. బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇందులో చిటికెడు పసుపు వేసుకుందాము. మీకు మళ్ళీ చెప్తున్నానండి, మనం బెండకాయ ఫ్రై చేసుకోవాలన్నప్పుడు ఈవినింగ్ ఫ్రై చేసుకోవాలంటే మార్నింగ్ కట్ చేసి పెట్టేసుకోవాలి. మార్నింగ్ ఫ్రై చేసుకోవాలంటే ఈవినింగే కట్ చేసి పెట్టేసుకోవాలి. అలాగైతే మీకు బెండకాయ జిగురు ఉండదండి, త్వరగా కూడా ఏగిపోతుంది, పొడి పొడిలాడుతూ వస్తుంది. ఈ బెండకాయ ముక్కలు సగం వేగాకండి. ఇప్పుడు ఇందులో చిన్నగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మనం బెండకాయ ముక్కలు సగం వేగాక వేసుకోవాలండి ఇవి. ఇప్పుడు ఇందులోనే కరివేపాకు కూడా వేసుకుందాము.
మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలాగా కలుపుకుంటానే ఉండాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంటే బాగా ఏగుతుంది. మనం ఇలా సగం ఉడికి సగం వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుంటే మనకి దోరగా ఏగి చాలా బాగుంటాయండి. ఇలా సగం ఉడికాక వేసుకోవాలి, సగం వేగాక. ఈ బెండకాయ ఎప్పుడు చదువుకునే పిల్లలకి చాలా మంచిదండి, బ్రెయిన్ బాగా పనిచేస్తుంది. బెండకాయ తినడం వల్ల బ్రెయిన్ బాగా పనిచేస్తుందండి, పిల్లలకి చాలా మంచిది, చదువుకునే పిల్లలకి. చూద్దామండి బెండకాయ ఏగిందేమో. ఏగిపోయిందండి. ఈ ఏపుడు మొత్తం ఏగాక లాస్ట్లో అండి రుచి సరిపడగా ఉప్పు ముందు వేసుకోకూడదండి, ఏపుడు మొత్తం ఏగిపోయాక వేసుకోవాలి. ముందు వేసుకుంటే బెండకాయలో జిగురంతా బయటకు వచ్చేసి ముద్దలాగా అయిపోతుంది. ఎప్పుడు లాస్ట్లో వేసుకోవాలండి ఉప్పు. అలాగైతే మీకు ఇలా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం అండి, నేను ఆల్రెడీ ఎండుమిరకాయలు ఎక్కువ వేసుకున్నాను, కారం కొంచెం అయితే సరిపోతుంది. ఈ ఉప్పు కారం వేసాక ఒక రెండు నిమిషాలు ఇలా వేపుకుంటే సరిపోతుందండి. లాస్ట్లో కొంచెం ఉప్పు కారం ముక్కలు కట్టేదాకా. ఇంతే అండి, బెండకాయ ఇప్పుడు రెడీ అండి. చూడండి బెండకాయ ఇప్పుడు ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. రెడీ అండి, స్టవ్ ఆపేసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.